నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సీఎం జగన్మోహన్ రెడ్డి కొత్తగా అరవై రెండు కోట్ల రూపాయలను అభివృద్ధి పనుల కోసం విడుదల చేశారని నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ adala prabhakar reddy సంతోషాన్ని వ్యక్తం చేశారు. ముప్పై ఎనిమిదవ డివిజన్లోని రెడ్ క్రాస్ భవన సముదాయ సమీపంలో కార్పొరేటర్లు అమృత, డివిజన్ ఇన్ఛార్జి రాజేష్ ఆధ్వర్యంలో నలభై లక్షల రూపాయలతో రోడ్లు, డ్రైన్లకు మంగళవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఎనిమిదవ డివిజన్లో నలభై లక్షల రూపాయలతో రోడ్డుకు శంకుస్థాపన చేశామని, త్వరలో మరో నలభై లక్షల రూపాయలు అభివృద్ధి పనులకు మంజూరు చేస్తామని చెప్పారు. అలాగే మరో ఇరవై లక్షల రూపాయలు కూడా కేటాయించి మొత్తంగా కోటి రూపాయలతో అభివృద్ధి పనులు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. రెడ్ క్రాస్ తరపున ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఒక వ్యాన్ కావాలని అడిగారని, ఆయన ఏ విధంగా కావాలో చెబితే దాన్ని నెలాఖరులోగా అందజేస్తామని చెప్పారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్లోని పలు విభాగాలు చక్కగా ముందుకు వెళుతున్నాయని ప్రశంసించారు. ఆయనకు ఎన్ని బాధ్యతలు ఉన్నా దేనికి లోటు రాకుండా పనిచేస్తున్నారని తన అభినందనలు తెలిపారు. రెడ్ క్రాస్లోని దివ్యాంగుల విభాగంలో ట్రెడ్మిల్ను ప్రారంభించారు. అలాగే కొన్ని విభాగాలను పరిశీలించి అక్కడి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీ ఆదాల చొరవతోనే రెడ్ క్రాస్ వద్ద రోడ్డు నిర్మాణానికి అడుగులు పడడం సంతోషంగా ఉందన్నారు. మానసిక దివ్యాంగుల చిన్నారుల కోసం అడిగిన వెంటనే ఎంపీ నూతన బస్సును అందిస్తామని చెప్పడం ఆయన సేవా గుణానికి నిదర్శనమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, కార్పొరేటర్లు, వైసీపీ నేతలు, జెడ్పీటీసీ, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఎనిమిదవ డివిజన్లో ఈరోజు నలభై లక్షల రూపాయలతో రోడ్లు, ట్రైన్లు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇంకా మరో నలభై లక్షల రూపాయలు త్వరలో శాంక్షన్ చేస్తాం, రోడ్లు ఐడెంటిఫై చేసిన చోట. ఇంకా అవసరమైతే మరో ఇరవై లక్షల రూపాయలు కూడా మొత్తం కోటి రూపాయల వరకు ముప్పై ఎనిమిదవ డివిజన్కి ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అభివృద్ధి మనకి సంక్షేమమే కాకుండా అభివృద్ధి పనులు కూడా శరవేగంగా మన రూరల్ నియోజకవర్గంలో మనం శంకుస్థాపనలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. త్వరలో అన్ని ఓపెనింగ్ కార్యక్రమాలు కూడా చేసుకోబోతూ ఉన్నాం. మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమం ఒక పక్క జరుగుతూ ఉంది. ఈరోజు సంక్షేమ కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నాం. అదేవిధంగా అభివృద్ధి అభివృద్ధి కూడా ఎక్కడా తగ్గకుండా చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈ నియోజకవర్గానికి స్పెషల్గా ఒక అరవై కోట్ల రూపాయల నిధులు, అరవై రెండు కోట్ల రూపాయల నిధులు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం రీసెంట్గా చాలా సంతోషించదగిన విషయం. ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ అభివృద్ధి కార్యాలకు వచ్చిన సందర్భంగా ఇక్కడ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మానసిక వికలాంగ పిల్లలకి ఏ విధంగా జరుగుతున్నాయని చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళని చూడటం జరిగింది. వాళ్ళు ఒక వ్యాన్ కావాలని అడిగారు. తప్పకుండా పది పదిహేను రోజుల్లో ఆ వ్యాన్ ఏ విధంగా ఉండాలనో చంద్రశేఖర్ రెడ్డి గారు చూసి నిర్ణయం తీసుకుంటే దాన్ని చేయించి ఆ వ్యాన్ను కూడా ఒక ఇరవై ఈ నెలాఖరు లోపల ఆ వ్యాన్ను కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటూ.
నెల్లూరులో మెయిన్ కూడలైన మద్రాస్ బస్ స్టాండ్ సెంటర్లో వెజిటబుల్ మార్కెట్కి రెడ్ క్రాస్కి మధ్యలో ఉన్నటువంటి దారి గత కొన్ని సంవత్సరాలుగా, అంటే సుమారుగా పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా చాలా కలుషితమై వర్షం కనుక పడితే ఈ దారిలో ఎవరు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. దీని దగ్గర సుమారుగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలోనే ఒక spastic centre, thalassemia centre, H I V clinic కానీ, వ్యాక్సినేషన్ క్లినిక్, బ్లడ్ సెంటర్, చాలా వింగ్స్ ఇక్కడ రన్ అవుతా ఉన్నాయి. అలానే పక్కన రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది, అటు పక్క చూస్తే నాలుగైదు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మరి ఇంత బిజీ సెంటర్లో కూడా చాలాసార్లు నేను నాలుగు సంవత్సరాల నుంచి చైర్మన్గా ఉన్నాను, అందరికీ కూడా చెప్పాను ఈ రోడ్డుని కొంచెం వేయించగలిగితే చాలా మందికి ఉపయోగం ఉంటుంది, దీని ద్వారా రెడ్ క్రాస్కి వచ్చేటువంటి కొన్ని వందల మందికి కూడా అనారోగ్యం పాలు కాకుండా ఉండే అవకాశం ఉంటుందని చాలాసార్లు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే adala prabhakar reddy గారి నేతృత్వంలో ఇటీవల రూరల్ ఇన్ఛార్జ్ బాధ్యతలుగా తీసుకున్న తర్వాత ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ చాలా ఫాస్ట్గా కూడా ఏది అడిగినా కూడా వాటిని ఇమీడియట్గా శాంక్షన్ చేయడం కానీ వాటన్నిటిని కూడా అమల్లోకి తీసుకురావడం చాలా అందరూ కూడా అప్రిషియేట్ చేయదగినటువంటి అంశం. మరి ఈరోజు ఈ రోడ్డు విషయం కూడా ఆయన దృష్టికి వెళ్ళగానే ఇమీడియట్గా దాన్ని శాంక్షన్ చేయించడం, సుమారుగా నలభై లక్షల రూపాయలతో మద్రాస్ బస్ స్టాండ్ సెంటర్ రోడ్ నుంచి చివరి దాకా కూడా శాంక్షన్ కావడం, అలానే దానికి ఎక్స్టెన్షన్గా ఈ అపార్ట్మెంట్స్కి వెళ్ళేటువంటి దారి కూడా త్వరలోనే ఆయన మళ్ళీ దాన్ని శాంక్షన్ చేస్తానని కూడా చెప్పడం, ఆయన డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఆయన తీసుకుంటున్నటువంటి మాటల్లో కాదు చేతల్లో మాత్రమే adala prabhakar reddy గారి వర్క్ ఉంటుంది అని అందరూ కూడా అనుకుంటారు. దానికి తార్కాణంగా ఈరోజు ఇవన్నీ కూడా యాక్టివిటీస్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మళ్ళీ రెడ్ క్రాస్లోకి వచ్చేటప్పటికి స్పాస్టిక్ సెంటర్లో మానసిక దివ్యాంగ పిల్లలు సుమారుగా వంద మంది ఉన్నారు. వారికి అందరికీ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఫ్రీ ఫుడ్ కానీ, ఫ్రీ స్నాక్స్, మిల్క్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే అందులో భాగంగా ఆయన చూసి పిల్లలకి ట్రాన్స్పోర్టేషన్కి వెహికల్ షార్టేజ్ ఉందని వెహికల్ గురించి అడగంగానే ఎంత అవుతుంది అంటే సుమారుగా ఒక పదిహేను లక్షల దాకా కావచ్చు అంటే ఒక క్షణం కూడా ఆలోచించుకోకుండా నేను ఇమీడియట్గా దాన్ని ఇస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాంటి మంచి వ్యక్తులు అందరికీ కూడా నాయకులుగా అవసరం. మరి ఈ సందర్భంగా మా కార్పొరేటర్ దాసరి అమృత గారిని కూడా అభినందించాలి. చక్కగా ఆమె ఈ వార్డులో యాక్టివిటీస్ చేస్తుంది. మరి అందరూ కూడా రూరల్ ప్రాంతంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ కానీ యాక్టివిటీస్ కానీ వీటన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. మేము కూడా రెడ్ క్రాస్ తరఫున మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు ఎంపీ గారు మరియు రూరల్ ఇన్ఛార్జ్ అయిన adala prabhakar reddy గారికి, మా కార్పొరేటర్ ఇద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.